తిరిగి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ దాసు అప్పుడు దశరథ్కి అసలు నిజం చెప్తాడు. దీప ఆ నిజాన్ని వినదు. కేవలం జ్యోత్స్న దాసుని చంపాలనుకుంది అన్న విషయం మాత్రమే తెలుసుకుంటుంది దీప. ఇక ఆ తర్వాత దశరథ్ తోటి దాసు అసలు విషయం ఏంటంటే అంటూ జరిగింది మొత్తం చెప్పుకొచ్చేసరికి, ఇంత పెద్ద రహస్యాన్ని నీ మనసులో దాచుకున్నావా, ఇది చెప్పడం కోసమేనా నా దగ్గరకు వచ్చింది అంటే అవునన్నయ్య అంటాడు. ఇది జ్యోత్స్నకు తెలుసు కాబట్టి నిన్ను చంపాలనుకుందనమాట అంటే అవునన్నయ్య అని చెప్పి అంటాడు. సరే అయితే ఇది ఇంకెవరికైనా చెప్పావా అంటే లేదు, అనసూయ గారితో మాట్లాడి దీప వాళ్ళ సొంత కూతురు కాదనే విషయం కన్ఫర్మ్ చేసుకోవటంతో ఆ రోజు రాత్రి ఎత్తుకుని వెళ్ళింది, అదే ఇతను ఎత్తుకుని వెళ్ళింది దీపనే అని నాకు అర్థమైంది అని చెప్పని అంటాడు. దీపే నాకు అన్న కూతురు అని చెప్పి తెలిసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దీప పద్ధతులు, దీప క్రమశిక్షణ, ఇంకా దీప మాట తీరు అంతా కూడా మనకి అనుకూలంగా ఉంటుంది. జ్యోత్స్న మా పారిజాతం పిన్ని నోట్లో నుంచి ఊడిపడ్డట్టే ఉంటుంది, నాకెప్పుడూ అనిపించేది, కానీ ఇంత దూరం నేను ఆలోచించలేదు అంటాడు దశరథ్. దాంతో ఇక దాస్ అయితే సరే అన్నయ్య ఈ విషయాన్ని ఎవరి దగ్గర బయట పెట్టకు అంటే బయట పెట్టను అని చెప్పేసేసి ఇక దశరథ్ అక్కడి నుంచి బయలుదేరిపోయి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళేసరికి దీప ఇంటికి వెళ్ళి, అంటే సుమిత్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి జ్యోత్స్న జ్యోత్స్న అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. దాంతో జ్యోత్స్న కిందికి వస్తుంది. వచ్చిన తర్వాత ఏంటి జ్యోత్స్న నువ్వు చేసిన పని అంటే, ఏయ్ నువ్వు ఇక్కడికి వచ్చి అరుస్తున్నావేంటి, ఎందుకు మాట్లాడుతున్నావు ఇక్కడ అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక దీప మాట్లాడుతున్న మాటలు బయట దాకా వినపడుతూ ఉంటాయి. దశరథ్ అప్పుడే వచ్చి ఏమైంది దీప అంటే, ఏమీ లేదు బాబు, నేను మీ అమ్మాయి జ్యోత్స్నతో మాట్లాడాలి అనగానే ఏం జరిగింది, దీప ఇప్పుడే వచ్చి వెళ్ళింది అని చెప్పి కాశీ చెప్పాడు. కొంపదీసి అక్కడ విషయం వినేసిందా ఏంటి అని అనుకుంటూ దశరథ్ సైలెంట్గా ఉంటాడు. జ్యోత్స్న రాగానే ఏంటి అని చెప్పి శివనారాయణ అడిగితే, ఏంటో ఇప్పుడు మీకు తెలుస్తుంది తాతయ్య గారు అని చెప్పి, ఏంటి జ్యోత్స్న ఎందుకు బాబాయిని చంపాలనుకున్నావు అంటుంది. ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు, ఎక్కడ తన పేరు చెప్తుందోనని చెప్పి. నేను చంపాలనుకోవడం ఏంటి అని చెప్పి జ్యోత్స్న అంటుంది. నువ్వే చంపాలనుకున్నావు, నువ్వు ఆ రోజున బాబాయిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళటం సీసీ కెమెరా కెమెరాలో రికార్డ్ అయింది, అది అబద్ధం అని చెప్పి నువ్వు ప్రూవ్ చేయగలవా అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. తన పేరు చెప్పకుండా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది అని చెప్పి చెప్పటం చెప్పడం ఏంటి అంటే అక్కడ వింది కానీ తన పేరు బయట పెట్టట్లేదు, కానీ ఇక్కడ రికార్డ్ అయింది అనే విషయాన్ని ఎలా ప్రూవ్ చేస్తుంది, తనకు ఎలా తెలుసు అని చెప్తుంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటే, ఆ రోజు నేను లోపలికి వస్తూ ఉండగానే నువ్వు బాబాయ్ తల మీద కొట్టావు, ఆ తర్వాత నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్లావేమో అనుకున్నాను, కానీ నువ్వు చంపటాకి తీసుకెళ్లావనే విషయం తెలిసి షాక్ అయిపోతున్నాను అని అంటుంది. నేను చంపటాకి తీసుకెళ్ళడం ఏంటి అని అంటే, నువ్వు ఆ రోజు అక్కడ బాబాయిని పడేసి తల మీద రాయితో కొట్టాలనుకున్నప్పుడు ఒక హారన్ వినపడింది కదా, ఆ హారన్ ఎవరిదో తెలుసా అని అనేసరికి ఎవరిది అంటే, నేను అటుగా వెళ్తూ ఉండగా అక్కడ ఒక కారు ఆగుంది, ఆ కారులో నుంచి అతన్ని బ్రతిమలాడి నేను హారన్ కొట్టించాను, నాకెందుకో నీ మీద అనుమానం వచ్చే నిన్ను ఫాలో అయ్యాను అని చెప్పేసేసి అంటుంది దీప. దాంతో ఇక జ్యోత్స్న నువ్వంతా కథలు చెప్తున్నావని నాకు అర్థమైందంటే సరే నేను కథలు చెప్తున్నాను అనుకుందాం, నిజంగా జరిగిందేంటో నువ్వు చెప్పు అంటే నేనేం చెప్పాలి అంటుంది జ్యోత్స్న. అయితే ఇప్పుడే సీసీ కెమెరా చూద్దాం, తీయించండి అని చెప్పనంటే నువ్వు అడిగితే నేనెందుకు తీయించాలంటాడు శివనారాయణ. తీయించండి మావయ్య, మీ మనవరాలు ఏ తప్పు చేయలేదు అని చెప్పి మీరు నమ్మితే తీయించండి అంటుంది సుమిత్ర. నువ్వే నీ కూతుర్ని నమ్మవా సుమిత్ర అని చెప్పి శివనారాయణ అంటే దాని చేసే పనులు దాని చేష్టలు చూస్తే ఎవరూ నమ్మరు అని చెప్పి రా దీప అని చెప్పి ఇక దశరథ్ని రండి అంటూ సుమిత్ర సీసీ కెమెరా రూమ్లోకి తీసుకెళ్తుంది. కంగారులో పడి ఈ హడావిడిలో జ్యోత్స్న ఆ సీసీ ఫుటేజ్ డిలీట్ చేయటం మర్చిపోతుంది. దాంతో గబగబా వెళ్ళి చూసేసరికి అందులో నిజంగానే జ్యోత్స్న దాసుని కొట్టటం, ఆ తర్వాత కారులో వేసుకుని వెళ్ళిపోవటం ఉంటుంది. అక్కడి వరకే చూ చూపిస్తుంది, అక్కడి వరకే చూస్తే చాలు అన్నట్టుగా మాట్లాడుతుంది దీప. ఎందుకంటే ఆ వెనకే దశరథ్ వెళ్ళిన విషయం తెలియకూడదని. అది చూసినటువంటి సుమిత్ర జ్యోత్స్న వంక చూస్తూ ఏంటిది అని చెప్పని అంటుంది. అది కాదు మమ్మీ అంటే అది అని చెప్పని అంటూ ఉంటే దీప వెంటనే జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఒక మనిషి ప్రాణాన్ని తీయటానికి నువ్వు మనిషివి కాదా, అసలు నీకు బుద్ధి జ్ఞానం లేదా అని చెప్పి తిట్టేసరికి ఇక ఏమీ మాట్లాడలేక సైలెంట్గా నుంచుంటుంది జ్యోత్స్న. అసలు ఎందుకు కొట్టావు, ఎందుకు చంపాలనుకున్నావు అని చెప్పేసేసి నిలదీసేసరికి శివనారాయణ వచ్చి ఏంటి జ్యోత్స్న ఇదంతా అని చెప్పని అంటూ ఉంటే ఇప్పుడు మీరు మీ పెంపకాన్ని ప్రశ్నించుకోండి, మీరు పెంచిన ఈ జ్యోత్స్న ఎలా తయారైందో తెలుసుకోండి అని చెప్పేసేసి దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తను అనాలనుకున్నది అని, తను బయట పెట్టాలనుకున్న విషయం బయటపెట్టి జ్యోత్స్న గురించి అందరికీ తెలిసేలా చేసి దశరథ్ని ఎక్కడా ఇరికించకుండా వెళ్ళిపోయిన దీప తన కూతురు అని గర్వపడుతూ ఉంటాడు దశరథ్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.